Hi friends, good morning అందరికీ. మార్నింగ్ డ్యూటీకి బయలుదేరేసాను. రెండు రోజుల నుంచి తొందరగా డ్యూటీ వేస్తున్నారనమాట. ఇంకా నిన్న మొన్న అంతా ఏడున్నర లాగిన్ వేశారు, ఈరోజు ఎనిమిదిన్నర లాగిన్ వేశారు. అంటే వేరే పికప్ ఇచ్చారనమాట. నిన్న డ్యూటీ వేసినప్పుడు అయితే వేరే పికప్ ఉన్నింది, అది ఆరు గంటల యాభై ఒక్క నిమిషానికైతే పికప్ టైం ఉన్నింది. ఇప్పుడు రెడీ అయ్యేసి బయట వస్తానని మళ్ళీ చేంజ్ అయిపోయింది అనమాట ట్రిప్ షీట్. అది చూస్తే ఏడు గంటల పదకొండు నిమిషాలకి పికప్ టైం ఉంది. కాకపోతే లొకేషన్ చేంజ్ అనమాట. నిన్న వేసిన డ్యూటీ అయితే లొకేషన్ కాదు, ఇది వేరే లొకేషన్, వేరే ఎంప్లాయ్ పికప్ అనమాట. ఇప్పుడు నేను కాటమనల్లూరు గేట్కి వెళ్ళి సిఎన్జి పట్టుకొని మళ్ళీ కాడుగోడి సైడ్ అయితే వెళ్ళాలి నేను. మళ్ళీ ఏడు గంటల పదకొండు నిమిషాలు ఉండింది, మళ్ళీ ఏడు గంటల ఏడు నిమిషాలకైతే చేంజ్ అయింది. ఇప్పుడు మళ్ళీ అంటే అప్డేట్ అయిందనమాట. అంటే ఎంప్లాయ్ ఎవరన్నా యాడ్ అయినారో లేదో తెలీదు, లొకేషన్ కూడా మళ్ళీ చేంజ్ అయిందనమాట. ఇప్పుడు నేనైతే కాటమనల్లూరు గేట్కి వచ్చేసాను. ఇంకా సిఎన్జి బంక్కి వెళ్ళి సిఎన్జి పట్టుకొని కాడగోడి సైడ్కి అయితే వెళ్ళాలి. పొద్దున్నే బండ్లు ఎన్ని ఉన్నాయేమో తెలీదు. నాకు తెలిసి కొంచెం తొందరగానే వెళ్తున్నా కాబట్టి తక్కువగానే ఉంటాయి బండ్లు. హలో సార్, ಹೇಳಿ ಸರ್, ಹೇಳಿ ಸರ್. ಅದೇ ಚೇಂಜ್ ಆಯಿತು, ಕಾಡುಗೋಡಿಗೆ ಚೇಂಜ್ ಆಯ್ತಲ್ಲ ಅದು. ಕಾಡುಗೋಡಿ ಚೇಂಜ್ ಆಯಿತು. ಮೊದಲು ಇದು ತಿರುಮೇನಲ್ಲಿ ಹಾಕಿದ್ರಲ್ಲ. ಹಾಂ, ಅದೇ ಕಾಡುಗೋಡಿ, ಕಾಡುಗೋಡಿ ಬಂದಿದೆ. ಹಾಂ, ಬಂತು. ಹಾಂ, ಸರಿ ಸರ್, ಆಯಿತು. ಅದೇ ಕನ್ಮಂಗ್ಲ, ಕಾಡುಗೋಡಿ ಕನ್ಮಂಗ್ಲ ಅಲ್ಲೇ ಇದೆ. ಹಾಂ, ಸರಿ ಸರ್. కంపెనీ నుంచి ఫోన్ చేశారు, అంటే రూట్ చేంజ్ అయిందని. నలుగురు ఉన్నారంట ఎంప్లాయీస్. అంటే నిన్న వేసిండే డ్యూటీలో తక్కువ జనాలు ఏమన్నా ఉండరేమో, ఇప్పుడు నలుగురిని వేసి ట్రిప్ షీట్ చేంజ్ చేసినారంట. అంటే మనది పెద్ద బండి కదా, అందుకని చేంజ్ చేసి ఉంటారు. ఏదన్నా చిన్న బండి ఉంటే ఆ రూట్కి ఆ చిన్న బండిని పంపించి మన బండికి అయితే పెద్ద బండి రూట్ వేసారనమాట. అంటే ఇప్పుడు రేట్లు చేంజ్ అయినాయి, మళ్ళీ మన బండికి అయితే పెద్ద బండి రూటే ఇస్తున్నారు. ఒకరు కానీ ఇద్దరు కానీ ఎంతమంది అన్నా రాని పెద్ద బండి రూటే పాస్ అవుతుంది అనమాట. అదొక హ్యాపీ న్యూస్. ఎప్పటి నుంచి చేంజ్ అయిందంటే ఆగస్ట్ నుంచి చేంజ్ అయిందనమాట. ఆగస్టు నెల నుంచి మనకి పెద్ద బండి రేట్లు అయితే ఇస్తున్నారు. అది కూడా రేటు కూడా ఎక్కువ అయింది. అది ఎంత అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను.
ఎవరైనా వచ్చి జాయిన్ అయ్యి ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు అయితే బండ్లు ఏమన్నా ఉంటే వచ్చి అటాచ్ చేసుకోవచ్చు. పర్లేదు రేట్లు అయితే, రేటు విషయాలు ప్యాకేజ్ కూడా చేసేసారనమాట. మీకు నెక్స్ట్ వీడియోలో అయితే ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తాను, మీకు ఎంత రేట్ అయింది, ఎన్ని కిలోమీటర్లకి ఎన్ని రే ఎంత రేట్ ఉంది అనేది మీకు చెప్తాను. ఇప్పుడు నేను సిఎన్జి పట్టుకొని బయలుదేరుతాను. సిఎన్జి అయితే పట్టుకునేసాను. బండ్లో అయితే రెండు పాయింట్లు ఆల్రెడీ ఉన్నింది. ఆరు కేజీల ఆరు పాయింట్ ఏడు కేజీలు అయితే పట్టింది సిఎన్జి. ఇంక ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్లు అయితే చూపిస్తాను పికప్ పాయింట్. అంటే లొకేషన్ చేంజ్ అయింది కదా లొకేషన్, ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్లు అయితే ఉంది. మామూలుగా కాడుగూడ సైడే ఇచ్చినారనమాట. అంటే మళ్ళీ లోపలికైతే వెళ్ళాలి, అక్కడి నుంచి మెయిన్ రోడ్ నుంచి లోపలికి వెళ్ళాలి. మెయిన్ రోడ్ నుంచి నాకు తెలిసి ఒక ఏడు వందల మీటర్లు అంతా వస్తుందన్నమాట లొకేషన్. మార్నింగ్ వర్షం పడే మూమెంట్ అయితే వచ్చింది, అంటే చినుకులు కూడా పడ్డాయి అనమాట. ఇప్పుడు నేను జోరుగా వస్తుందేమో అనుకున్నా, మళ్ళీ బండి అంతా గలీజ్ అయిపోతుంది అనుకున్నా, ఆగిపోయింది నాలుగు చినుకులు పడి. ఇంకా ఆ చినుకుల మీదనే ఇప్పుడు దుమ్ము అంత ఎక్కువ లేస్తుంది కదా రోడ్ల మీద, దుమ్ము అంత ఎక్కువ పడినట్టుంది. మళ్ళీ నేను లొకేషన్కి వెళ్ళి బండి అయితే క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు టైం వచ్చేసి ఆరు గంటల ముప్పై రెండు నిమిషాలు ఉంది.
Overspeeding alert. Please slow down.
మనకు పికప్ టైం వచ్చేసి ఏడు గంటల ఏడు నిమిషాలు ఇచ్చారనమాట. ఒక రెండు ఒక ఐదు నిమిషాలు లొకేషన్కి అయితే ఉంటుంది మనం వెళ్ళేది. పొద్దున్న పొద్దున్నే టిప్పర్లు అయితే వెళ్తున్నాయి చూడండి. నో ఎంట్రీ కదా ఇప్పుడు సిటీలోకి, తొందర తొందరగా ఏమన్నా అన్లోడింగ్లు ఏమన్నా ఉంటే వెళ్ళిపోతాయన్నమాట. లారీలు కానీ టిప్పర్లు కానీ ప్రతి ఒక్కటి వెళ్ళిపోతుంటాయి. ఇంకా స్కూల్ బస్సులు కూడా స్టార్ట్ అయిపోయాయి చూడండి ఆల్రెడీ. ఎప్పుడు వచ్చినా ఇంతకుముందు నేను కాటంనల్లూరు గేట్లో సిఎన్జి బంక్ లేనప్పుడు ఇక్కడ కన్మంగలు అయితే పట్టుకుంటుంటే, ఇక్కడ ముందర కనిపిస్తుంది కదా లెఫ్ట్ సైడ్లో ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్, అందులో అయితే పట్టుకుంటుంటే, ఇప్పుడు కాటంనల్లూరు గేట్లో మనకి సిఎన్జి బంక్ అయింది కాబట్టి మనకి ఇబ్బంది ఏం లేదు. ప్రెషర్ కూడా బాగా ఇస్తారన్నమాట. అంటే ఈ బంక్ కన్నా ప్రెషర్ అక్కడ ఆ బంకులో ఎక్కువ ఇస్తారు. మనకి మైలేజ్ కూడా బాగుంటుంది. ప్రెషర్ ఎక్కువ ఉంటే మైలేజ్ కూడా బాగుంటుంది. సాయంత్రం వరకు డ్యూటీ అయితే ఏ టెన్షన్ లేకుండా చేసుకోవచ్చు అనమాట. అదే ప్రెషర్ తక్కువ ఉందనుకోండి, మళ్ళీ సాయంత్రం వరకు అవుతుందో కాదో అవుతుందో కాదో అనే టెన్షన్లోనే డ్యూటీ చేయాలన్నమాట. మనకి ఎక్కడన్నా మధ్యలో దొరికితే పర్వాలేదు, దొరకలేదంటే ఏం చేయలేము. ఒకవేళ సాయంత్రం ఏమన్నా ఒక డ్యూటీ పెట్రోల్లో చేయాల్సి పడుతుంది. అందుకని మనకి ప్రెషర్ ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడే పట్టుకుంటాం అనమాట. ప్రెషర్ ఉంటే మనకు మైలేజ్ బాగుంటుంది కాబట్టి ప్రెషర్ ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడే పట్టుకుంటాము. ఇంకా పికప్ లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఈ ట్రిప్ కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ ట్రిప్ ఎక్కడనేది మళ్ళీ వస్తాను.
ఇప్పుడే లాగిన్ కంప్లీట్ చేసేసాను. ఇంకో డ్యూటీ అయితే క్యాన్సిల్ అయిపోయింది. ఈ ఈ ఫస్ట్ డ్యూటీ చేసేసరికి ఎనిమిది నలభై ఐదు నిమిషాలు అయితే పట్టింది. ఇంకో డ్యూటీ అయితే ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాలకి పికప్ టైం ఉండింది. ఇంకా ఎనిమిది ముక్కాలు రీచింగ్ టైం చూపిస్తా అంటే ఇంక వెళ్ళే కుదరదని క్యాన్సిల్ చేయమని చెప్పాను. అంటే ఫోన్ చేసి చెప్పాను లేట్ అవుతుంది అంటే వాళ్ళే క్యాన్సిల్ చేసేసారు. ఇంకో కంపెనీలో లాగిన్ అయితే పదకొండు గంటల పదహైదు నిమిషాలకి అయితే ఇచ్చారు. ఇంకా పికప్కి అయితే వెళ్తున్నాను. ఇంకా చాలా టైం ఉంది, కాకపోతే ఇంకా అక్కడికి వెళ్ళి వెయిట్ చేయడం అంతే, ఇంకేం చేయలేము. ఇంకా డ్యూటీ క్యాన్సిల్ అయిపోయింది కాబట్టి ఇంకా వేరే డ్యూటీ అడుగుదామన్నా టైం లేదు. ఇంకా ఒకవేళ టైం ఉండే ఏమన్నా డ్యూటీలు ఏమన్నా ఉండి అంటే అడిగిందో వాళ్ళే వేసిండ్రో చూసి ఒకవేళ డ్యూటీలు ఏమన్నా ఉంటే. ఈరోజు డ్యూటీలు ఉన్నాయో లేవో తెలియదు, డ్యూటీ అయితే వేయలేదు. ఇక్కడ నుంచి ఎనిమిది కిలోమీటర్లు అయితే ఉంది పికప్ లొకేషన్. ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిది గంటల యాభై రెండు నిమిషాలు. నాకు దగ్గర దగ్గర రెండు గంటల సేపు అయితే టైం ఉంటుంది. అక్కడ ఎక్కడన్నా మంచి ప్లేస్ చూసుకొని ఎక్కడన్నా మానికింద అయితే వేసుకుంటాను. ఇంకా రెండు గంటల సేపు టైం ఉంటుంది కాబట్టి తప్పదు ఇంకా మనకి. ఇంకా మధ్యాహ్నము మూడు గంటల లాగిన్ లాగౌటో లేదా మూడున్నర లాగౌటో వేస్తే లాగిన్ చేయడము, ఇంకొక కంపెనీకి పోయేసి అది డ్రాప్ చేసి ఇంటికి వెళ్ళిపోవడమే. కాకపోతే ఈరోజు ఇంకొక కంపెనీలో ఏమో లీవ్ ఉందంటున్నారు. సాయంత్రం ఎంతసేపు డ్యూటీ దొరుకుతుందో తెలీదు, చూద్దాం. ఎంతసేపు కన్నా దొరకని చేయనే చేయాలి కంపల్సరీగా. ఇంకా మార్నింగ్ లాగిన్ ఇస్తారు కాబట్టి లాగిన్ చేస్తాం కదా, ఒక డ్రాప్ కూడా కంపల్సరీగా చేయాలన్నమాట. ఈరోజు రోడ్ అయితే కొంచెం ఖాళీగానే ఉంది వెళ్ళేటప్పుడు చూడండి. నిన్నైతే చాలా హెవీ ట్రాఫిక్ ఉన్నింది. ఇంత టయానికైతే కొంచెం ట్రాఫిక్ ఎక్కువ అయిపోయింది. అటు సైడ్ కూడా ట్రాఫిక్ ఏం లేదు, ఆపోజిట్ సైడ్ కూడా తక్కువగానే ఉంది. ఈరోజు మార్నింగ్ నిన్న సాయంత్రం వేసి నేను డ్యూటీ ఉండింటే అదే సరిపోతాండే నాకు. ఇంకో డ్యూటీకి వెళ్ళడానికి అయితే టైం సరిపోతాండే. అది ఆరు గంటల యాభై ఒక్క నిమిషానికి పికప్ ఉండింది కదా టైము. అదే ఉండినా కూడా ఒకవేళ తొందరగా చేసి ఇంకొక డ్యూటీకి అయితే తొందరగా వెళ్ళేవాడినేమో. మార్నింగ్ చేంజ్ చేసేసి అందులోనూ ఎంప్లాయీస్ కూడా ఒక్కొక్కరు పది పది నిమిషాలు లేట్ అనమాట. ఇద్దరైతే వాళ్ళు రెడీగానే ఉన్నారు, కాకపోతే నేను వెళ్ళిందే లేట్ అయిపోయింది వాళ్ళ లొకేషన్కి. ఎందుకంటే అంతకుముందు ఇద్దరు ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళు ఒక్కొక్కరు వచ్చి పది పది నిమిషాలు లేట్ చేశారనమాట వాళ్ళ టైమింగ్ కన్నా. అందుకని చాలా లేట్ అయిపోయింది. లేకపోయినంటే కన్నా ఒకవేళ ఆన్ టైంకి చేసి ఉన్నా ఒక ఐదు నిమిషాలు లేట్ అయినా పికప్ పాయింట్కి అయితే వెళ్ళిపోయి ఉండొచ్చును.
కానీ పికప్ టైమే ఇక్కడ దాటిపోయింది అనమాట లాగిన్ అయ్యేసరికి. ఇంక అందుకని చేసేది ఏం లేక క్యాన్సిల్ చేసేసారనమాట. అప్పుడప్పుడు ఇట్లా అవుతుంటాయిలేండి, కామన్ ఇదంతా, ఏం చేయలేం. అటుపక్క కొంచెం ట్రాఫిక్ ఉంది, కాకపోతే ఇది ఇబ్లూరు జంక్షన్, ఇక్కడైతే ట్రాఫిక్ ఉంది, ముందరికైతే ట్రాఫిక్ అంతగా కనిపించలేదు. చూడాలి ఇప్పుడు మనము వెళ్ళే లొకేషన్ కూడా ట్రాఫిక్ ఎంత ఉందో ఏమో తెలీదు, వెళ్తే కానీ తెలుస్తుంది అనమాట. ఆఫీస్ నుంచి ఫోన్ చేశారనమాట, ఏదో ఈరోజు లీవ్ ఉంది, పికప్ హోమ్ పికప్ ఉంటుంది, చేసుకొని రండి అని చెప్పారు. ట్రాఫిక్ అప్పుడే స్టార్ట్ అయిపోయింది. కాకపోతే ఇది ట్రాఫిక్ అయితే కాదు, ఆపినారనమాట. ఎందుకంటే ఆపోజిట్లో వచ్చేవి అక్కడ రైట్ టర్న్ ఉందన్నమాట, అక్కడ రైట్ టర్న్ వదులుతారు, ఇక్కడ వదిలేదు, ఇక్కడ ఆపేసి ఇటు సైడ్ వచ్చేటివి ఆపేసి ఇప్పుడే వదిలినట్టున్నారు. మూవింగ్ అవుతా ఉంటుంది. ఇంకా వచ్చేటప్పుడు అయితే ఎంత ట్రాఫిక్ అవుతుందేమో తెలీదు. నేను వచ్చేసరికి నాకు తెలిసి తక్కువ అయిండొచ్చు, ఎందుకంటే ఆ టైంకి అంతా ఆఫీస్లో ఆఫీస్కి వెళ్ళిపోయింటారు కదా, దానివల్ల కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉంటుంది. మళ్ళీ ఏమన్నా ఆపారా? వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. మళ్ళీ ఆపేశారు ఇక్కడ, మళ్ళీ వదిలారు ఇక్కడ. ఇక్కడ రైట్ సైడ్లో నిలబడి ఉన్నారు చూడండి వెహికల్స్, ఇక్కడ లెఫ్ట్కి అయితే వెళ్తాయన్నమాట. అందుకని ఇక్కడ ఆపేసి అటు సైడ్ నుంచి వదులుతారు. అంటే మెయిన్ రోడ్కి వెళ్ళే వాళ్ళంతా ఇట్లా షార్ట్ కట్ ఉందని ఇట్లా కొంతమంది షార్ట్ కట్లో వెళ్ళిపోతారు. కిలోమీటర్లు తగ్గుతుంది, అందులోనూ టైం సేవ్ అవుతుంది, ట్రాఫిక్ కూడా కొంచెం అవాయిడ్ అవుతుందని అట్లా వెళ్తారనమాట. ఇంక నేను వచ్చినా కూడా నెక్స్ట్ అట్లే వెళ్తాను, చూడాలి ఆ టైంకి ఏమన్నా ఓపెన్ ఉంటే అట్లే వెళ్తాను నేను కూడా. మనం ఆన్ టైం లాగిన్ చేయకపోయినా పర్లేదు, ఆన్ టైం అయితే పికప్ చేయాలి, లేదా ఆన్ టైంకి అయితే లొకేషన్లో అయితే ఉండాలి. ఎందుకంటే మళ్ళీ లేట్ అయిందంటే ఎంప్లాయ్ ఒకవేళ తొందరగా వచ్చి వాళ్ళు క్యాబ్ లేదని కంప్లైంట్ చేసినారంటే మనకే ప్రాబ్లం అవుతుంది. అందుకని ఒక ఐదు నిమిషాల్లో ముందుగా అయినా పికప్ లొకేషన్లో ఉండాలి. ఒకవేళ తొందరగా ఎంప్లాయ్ వచ్చినారంటే పికప్ చేసుకోవచ్చు, లేదా మనం ఆన్ టైం పోయినా మనకి ఇబ్బంది ఉండలేదు కాబట్టి తొందరగా అయితే వెళ్ళిపోవాలన్నమాట. రాంగ్ రూట్లో చూడండి టూ వీలర్స్ వాళ్ళు ఎలా వెళ్తున్నారు, పోలీసు వాళ్ళు లేరని ఇలా వెళ్ళిపోతున్నారు. చూడండి ఎలా వెళ్తున్నారు చూడండి.
ఇంకా నెక్స్ట్ అయితే ముందర నేను యూటర్న్ చేసుకోవాలి. సిగ్నల్ వస్తుంది, సిగ్నల్ యూటర్న్ చేసుకొని తర్వాత లెఫ్ట్కి అయితే వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఇంకా లొకేషన్ వచ్చేసి రెండు కిలోమీటర్లు అయితే ఉంది. ఇక ముందర అయితే రోడ్ అయితే ఖాళీగానే ఉంది చూడండి. ఇప్పుడు ఇదంతా ఫుల్ ట్రాఫిక్ ఉండేది ఒక టైంలో. చూడండి ఇక్కడంతా ఫుల్ ఖాళీగానే ఉంది. ఇది ఇది మామూలుగా అయితే ఇంత ట్రాఫిక్ తక్కువ ఉండదు, ఎప్పుడు కూడా హెవీగానే ఉంటుంది ట్రాఫిక్. అట్లాంటిది కొంచెం తక్కువగానే ఉంది. ముందర సిగ్నల్ అయితే ఆఫ్ చేసేసరికి నేను అక్కడ యూటర్న్ చేయాలి. ఇప్పుడు పోలీసు వాళ్ళు ఉన్నారో లేదో తెలీదు, వదులుతారా వాళ్ళే ఆపేసి వదులుతారు. ఆపినారు ఆపినారు. ఇప్పుడు ఇక్కడ నుంచి యూటర్న్ చేసేటి ఇప్పుడు వదులుతా ఉన్నారు. యాక్చువల్గా సిగ్నల్ ఆన్ చేసిండాలి ఈ టైంకి అయితే. ట్రాఫిక్ తక్కువ ఉందని ఏమన్నా సిగ్నల్ ఆఫ్ చేసినారో ఏమో తెలీదు. వదిలేరు వదిలేరు. ఇంకా ఇది యూటర్న్ చేసేసి నెక్స్ట్ మనము లెఫ్ట్ అయితే తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకొని అక్కడి నుంచి ఒక ఒకటిన్నర కిలోమీటర్ అయితే ఉంది లొకేషన్. ఇంకా లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసాం కాబట్టి నేను వీడియో ఇంకా ఎండ్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.